So నమస్తే everyone, welcome to Rk Education. I'm your Kiran Dasari. ఇప్పుడు మనం గుంటూరులో ఉన్నటువంటి గాంధీ పార్క్ ఏదైతే ఉందో ఈ గాంధీ పార్క్ వచ్చాం. అసలు టికెట్ ఎంత తీసుకుంటున్నారు, లోపల ఏమేమి ఉన్నాయి చూడడానికి, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, ఇవన్నీ కూడా మన విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. So without doing any late, let's get in the video. So guys, మనకు వచ్చేసరికి ఎంట్రీ ఇది. మనం టికెట్ ఇక్కడ తీసుకోవాలి. టికెట్ వచ్చేసరికి పెద్దోళ్ళకైతే 25 రూపాయలు టికెట్ తీసుకుంటాం అడుగుతా ఉన్నారు. సో మేమైతే టికెట్ తీసుకున్నాం, ఇంకా లోపలికి వెళ్ళిపోదాం. సో గైస్, ఒకసారి మీరు ఇక్కడ దీని మీద కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి, ఎంత ఎంట్రీ ఫీజు ఎంత ఉంది ఏందనేది ఒకసారి మీరు వీటి మీద చదువుకోవచ్చు. సో హాలిడేస్ లో ఇక్కడికి రావడానికి ఒక మంచి ప్లేస్ అని చెప్పొచ్చు ఇక్కడ. సో గైస్, మనం అయితే లోపలికి వచ్చేసాం. ఇక్కడ చూసినట్లయితే ఇదంతా కూడా ఎంట్రీ. ఒకసారి కవర్ చేయి రాజ్, ఒకసారి మొత్తం కవర్ చేయి. సో వచ్చేసాం, మనం ఒకదానమ్మటి ఒకటి ఎక్స్ప్లోర్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ అందరూ కూడా ఉన్నారు, చాలా మంది పీపుల్స్ ఉన్నారు. ఇదిగో మనకు వచ్చేసరికి టికెట్ తీసుకునే కౌంటర్ ఇది. సో సెక్యూరిటీ గార్డులు ఉన్నారు. సో గమనించవచ్చు పెద్ద పెద్ద అదేదో. సో గైస్, మీరు చూస్తే ఇక్కడ డైనోసార్ కి సంబంధించినటువంటి ఒక యానిమల్ పెద్దది కనపడతా ఉంది. సో ఒకసారి మనం దీన్ని క్లియర్ గా చూసే ప్రయత్నం చేద్దాం సైడ్ వ్యూ నుంచి కూడా. సో చూడొచ్చు. సో ఇటు సైడ్ చూసినట్లయితే అంత చివరి నుంచి అంత చివరికి ఉంది. రియల్ గా అంటే రియాలిటీలో కూడా ఇంత పెద్దగా ఉండేది అనమాట ఈ యానిమల్. మీరు గమనించవచ్చు, చాలా పెద్దగా ఉంది. అసలు ఒకేసారి ఒక 100 మంది మనుషులు కూడా తినేసేటట్టుగా ఉంది. సో గైస్, ఇవి చూడొచ్చు, యానిమల్ చూడండి ఎట్లా ఉందో బొమ్మ. సో గైస్, మీరు చూసినట్టయితే ఇక్కడ ఒక రకమైనటువంటి గ్రాస్ ఉంది, చాలా అద్భుతంగా అందంగా ఉంది. సో ఈ డైనోసార్ బొమ్మ ఏదైతే ఉందో, డైనోసార్ కూడా కాదు ఇది, వేరే డైనోసార్ లో ఒక భాగమే. సార్ ఈ గ్రాస్ ని చూడండి ఎంత బాగుందో. సో గైస్, మనం ఇట్లా వెళ్తా ఉంటే మనకి అక్కడక్కడ కొన్ని పొదలు ఇవన్నీ కూడా కనపడతా ఉంటాయి సో గైస్, మీరు చూడండి ఇక్కడ చెట్లు కూడా రెండు రకాల చెట్లు పెట్టారు.
ఈ పొదల్లో.
రైట్ సైడ్ ఏమో రెడ్ కలర్ లో, లెఫ్ట్ సైడ్ ఏమో గ్రీన్ కలర్ లో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు, చాలా అద్భుతంగా అనిపిస్తా ఉంది. మీకు కుదిరినప్పుడు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చే ప్రయత్నం చేయండి. సో గైస్, మీరు ఇక్కడ గమనించినట్లయితే ఒక ట్రైన్ లాంటిది ఉంది, పాతకాలపు నాటి స్టీమ్ ఇంజిన్ ఏదైతే ఉంటుందో అట్లా ఉంది. ప్రస్తుతానికి వాడకంలో లేదు. సో గైస్, ఇలా మనం ముందుకెళ్ళిపోదాం, ఇంకా చాలా ఉన్నాయి చూడాల్సినవి మనకి ఇక్కడ, అన్ని కూడా చూద్దాం. సో గైస్, ఇప్పుడు మీరు చూస్తుంది ఏదంటే ఆ రాయల్ పామ్ చెట్టు అంట, రాజా అరచేతి చెట్టు అంట. ఒకసారి మీరు చూడొచ్చు, దీని మీద ఒక బొమ్మ కూడా గీశారు. పైన దాకా ఒకసారి పైన కవర్ చేయి. సో మీరు చూడొచ్చు గైస్, ఇక్కడ చెట్లు కూడా ఇవన్నీ కూడా రాయల్ పామ్ చెట్టు ఏవైతే ఉన్నాయో అన్నిటి కూడా నాటారు ఇక్కడ. సో గైస్, మీరు చూసినట్టయితే ఇది రావి చెట్టు అనమాట. ఫీకర్స్ ఇంకా తర్వాత ఏందో అర్థం కావట్లేదు, ఒకసారి పైకి కవర్ చేయి.
దెయ్యాలు తిరిగే చెట్లు అంటారండి ఇయే.
సో గైస్ మీరు చూడొచ్చు, ఇక్కడ అందమైన ఫ్లవర్స్ ఉన్నాయి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ ఫ్లవర్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. సో గైస్ ఇంక ఇట్లా మనం ముందుకు వెళ్ళిపోదాం, ప్లేసెస్ కూడా వస్తా ఉన్నాయి. సో ప్రతి చోట కూడా మొక్కలు ఇవన్నీ కూడా మనకి ఇక్కడ నాటారు.
చాలా బ్యూటిఫుల్.
సో గైస్ చాలా చాలా బాగుంది కదా రాజ్?
ఎస్, చాలా బాగుంది అసలు చూడడానికి. రెండు కళ్ళు సరిపోవట్లేదు నాకు.
నాకు ప్రశాంతమైన గాలి కూడా వస్తా ఉంది, ఏమంటావు?
యా, అంటే చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ పచ్చగా ఉంటే ఫ్రెష్ గాలి చాలా బాగా వస్తుంది కదా. It's truth man.
అవును అవును. ఇక్కడ రాజ్ అక్కడ చూడు, మనకి అట్టికాయ చెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, అట్టికాయ చెట్లు, కొబ్బరి చెట్లు ఇవన్నీ కూడా నాటారు చక్కగా.
Yes.
సో గైస్ ఇక్కడ మీరు చూస్తుంది వాషింగ్టోనియా అరచేతి చెట్టు అని, చాలా హైట్ గా ఉంది, చూడొచ్చు. మనకి ఇక్కడ అన్ని రకాల చెట్లు ఉన్నాయి, స్పీసీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ప్రశాంతమైన వాతావరణం, ప్రశాంతమైన గాలి కూడా వేస్తా ఉంది. సో చూడొచ్చు, చెట్టు చాలా హైట్ గా ఉంది. సో గైస్ చూడండి, మనం ఇందాక ఆ చెట్టు చూసా, ఈ చెట్టు కూడా చూసా, రెండు కూడా డిఫరెన్స్. అదేంటంటే ఇదేంటంటే మొద్దు కొంచెం లావుగా ఉంది, అది సన్నగా ఉంది. అదే విధంగా ప్రతి చెట్టు మీద కూడా ఇట్లా బొమ్మలు గీశారు. ఇక్కడ ఒక గబ్బిలం బొమ్మ కూడా గీశారు. ఒకసారి జూమ్ లో చూడండి మీరు, చాలా బాగుంది. సో సారీ గైస్, ఇది గబ్బిలం కాదు, గుడ్ల గోప అనమాట. సో బై మిస్టేక్ అలవాట్లో పొరపాటు చెప్పేసా. సో ఇక్కడ ఇంకో చెట్టు మీద మనకి ఈగల్ గద్ద బొమ్మ వేశారు, బాగుంది. సో ఇక్కడ కూడా ఇంకో బొమ్మ వేశారు, ఇదేందో మనకైతే ఐడియా లేదు, కానీ మీరు కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. సో ఇక్కడ చూడండి, ఒక చెట్టు బాగుంది. సో ఇక్కడ ఇంకో బొమ్మ ఉంది. సో ప్రతి చెట్టు మీద కూడా ఇక్కడ అద్భుతంగా బొమ్మలు గీశారండి, సూపర్ గా ఉన్నాయి. సో ఇక్కడ ఒక స్నేక్ బొమ్మను కూడా గీశారు. ఆ పక్కన చూసినట్లయితే ఒక పక్షి బొమ్మ కూడా ఉంది, క్లియర్ గా చూడొచ్చు. సో ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా అద్భుతంగా ఉన్న చెట్లన్నీ కూడా. ఇందాక మనం అటు నుంచి వచ్చాము. సో ఇక్కడ ఒక కన్స్ట్రక్షన్ కూడా ఉంది, చాలా బాగుంది.
ఇదిగోండి, ఇక్కడ ఇంకో పక్షి బొమ్మ అయితే గీశారు. ఇది క్రేన్ అన్నమాట, కొంగ అంటారు తెలుగులో. సో దీన్ని మీరు బాగా గమనించవచ్చు. ఇక్కడ
మనకి నెమలి అనేది ఇక్కడ ఉంది, పికాక్ ఉంది, చూడొచ్చు, బాగుంది. సో గైస్ మీరు ఇక్కడ చూడొచ్చు, బొమ్మ కూడా బాగుంది, జిరాఫీ బొమ్మ.
ఇక్కడ గమనించినట్టయితే మనకి ఈ చెట్టు మీద అయితే పాండా కనిపిస్తుంది. చాలా క్యూటెస్ట్ యానిమల్ అన్నమాట. మనం పిల్లలందరూ వచ్చి ఇక్కడ సరదాగా ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. అటువైపు ప్రతి ఒక్కటి మీరైతే చూడొచ్చు. సో టైం కుదిరినప్పుడు మీరు రావడానికి ట్రై చేయండి. మేము వీడియో తీసినంత మాత్రాన మీకు ఆ ఎక్స్పీరియన్స్ రాదు. So you must come and visit this place.
సో ఇదైతే తోడేలు అనమాట. దీన్ని అయితే బాగా గమనించండి. మనందరికీ తెలుసు టైగర్ ఎంత స్పెషల్. సో ఇదైతే రాయల్ బెంగాల్ టైగర్ లాగా కనిపిస్తుంది.
సో ఇది మన గాంధీ పార్క్ లో ఉన్నటువంటి క్లాక్ టవర్ అనమాట, గడియార స్తంభం అని చెప్పొచ్చు. సో ఇక్కడ బోర్డు, దానికి సంబంధించిన బోర్డు ఒకటి పెట్టారు చూడండి. సో గైస్, ఈ పిక్చర్ బాగా నచ్చింది నాకు. ఇవి పిచ్చుకలు అనమాట.
సో ఇక్కడైతే మనం ఫన్నీ పిక్చర్ చూడొచ్చు. చాలా కుక్కలు అయితే డాల్మాటియన్ స్పీషీస్ లాగా ఉన్నాయి. చాలా ఫన్నీగా ఉంది ఇదైతే.
సో ఈ వ్యూలో ఒకసారి క్లాక్ టవర్ చూడండి, మన గాంధీ పార్క్ లో ఉన్నటువంటి క్లాక్ టవర్ చూడండి, అసలు ఎంత అద్భుతంగా కనపడుతుందో. సో గైస్, ఇక్కడ మనం చూసినట్లయితే ఎక్కడికక్కడ ఇట్లాంటి బెంచెస్ అనేది ఏర్పాటు చేశారు. సో వచ్చిన వాళ్ళు కూడా ఎక్కడ నిలబడే పని లేకుండా మొత్తం ఎంజాయ్ చేసిన తర్వాత మొత్తం తిరిగి కాసేపు ఎక్కడికక్కడ కూర్చోవడానికి మనకి బెంచెస్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో నాకైతే చాలా బాగా నచ్చింది గైస్. సో గైస్, ఇక్కడ గాంధీజీ టాలిస్మాన్ అని చెప్పి కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మీరు దీన్ని చదివే ప్రయత్నం చేయండి. సో నేను జూమ్ చేస్తున్నా, మీరు వీడియోని పాజ్ చేసుకొని చదివే ప్రయత్నం చేయండి. సో సేమ్ మ్యాటర్ని మనకి ఇంగ్లీష్లో కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు ఇంగ్లీష్ కూడా చదువుకునే ప్రయత్నం చేయండి. ఒకసారి జూమ్ చేసి చూపిస్తున్నా. సో ఇక్కడ గాంధీ గారు నిలబడినటువంటి బొమ్మని ఇక్కడ మనకి చూపిస్తా ఉన్నారు. సో గైస్, మనకి ఎంట్రన్స్ లోనే ఒక యానిమల్ పిక్చర్ అనేది ఉంది. సో ఇది వచ్చేసరికి మనకి జాగ్వార్ అంట, పాత సామాన్లు ఉంటాయి కదా వాటితో చేశారు. చాలా అద్భుతంగా ఉంది ఇది. సో మీరు గమనించినట్లయితే చెట్లను చూడండి ఎంత డిజైన్ గా ఉన్నాయో ఈ చెట్లన్నీ కూడా, ఆ బ్రాంచెస్ కానివ్వండి ఇవన్నీ కూడా చూడండి. సో కింద కూడా మీరు చూడొచ్చు. ఒకసారి మనం స్ట్రైట్కి వెళ్దాం. సో చూడండి ఆ బ్రాంచెస్ అసలు ఎంత బాగున్నాయో చూడండి. సో కొంతమంది పిల్లలు అక్కడ ఆడుకుంటా ఉన్నారు. సో గైస్, మీరు గమనించవచ్చు ఇక్కడ మధ్యలో ఒక పెద్ద చెట్టు కూడా ఉంది. ఇక్కడ ఎండ టైంలో కూర్చొని సేద తీరుతా ఉంటారు జనాలు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మీరు గమనిస్తున్నారు వేస్ట్ పార్టికల్స్, ఐరన్ పార్టికల్స్ కానీ ఏదైనా కానీ ఇక్కడ చాలా ఆర్కిటెక్చర్ వాళ్ళు అందరూ బాగా క్రియేటివ్గా తయారు చేశారు దీన్ని. దీన్ని చూస్తున్నట్లయితే మనం బుల్లా ఉంది. సో ఎంత గుడ్ లుకింగ్ గా ఉందో చూడండి ఒకసారి.
సో గైస్, మీరు ఇక్కడ గమనించవచ్చు ఇవన్నీ కూడా ఆడుకుంటానికి ఉన్నాయి. వాటి దగ్గరకు కూడా వెళ్దాం మనం. సో మనం అదిగో ఎంట్రీ అటు నుంచి వచ్చాము, అది మనం చూసిన ఎంట్రీ. ఇదంతా కూడా మనం అటు సైడ్ కవర్ చేసాము, ఇటు వెళ్తాను ఇటు వస్తా ఉన్నాం అనమాట. సో గైస్ చూడండి, ఇక్కడ అంతా కూడా మనకి చాలా అద్భుతంగా ఉంది. అక్కడ చూసినట్లయితే జారుడు బండలు, ఆ ట్రైన్ లాంటివి ఉన్నాయి ఆడుకోవడానికి. ఇటు వచ్చేసరికి ఏదో బిల్డింగ్ లాంటిది ఉంది, దాని దగ్గర కూడా వెళ్దాం. సో అటు కూడా జారుడు బండలు అవి ఉన్నాయి, అటు ఒక టవర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి మనకి. మనం క్యాంటీన్ ఉంది అక్కడ, బొమ్మలు ఏమైనా కొనుక్కోవాలనుకుంటే బొమ్మలు కొనుక్కోవడానికి కూడా మనకు అవకాశం ఉంది, వాటి దగ్గర కూడా వెళ్దాం. ఇంకా చివరి దాకా ఉన్నాయి, ఎక్సర్సైజ్ చేయడానికి కానీ ఇంకోటి చేయడానికి ఇంకోటి చేయడానికి కానీ అవకాశాలు ఉన్నాయి. మొత్తం కూడా మనం దగ్గర నుంచి చూసే ప్రయత్నం చేద్దాం.
సో ఇక్కడ మర్రి చెట్టు చూడండి ఒకసారి. మర్రి చెట్టు కింద చాలా మంది జనాలు కూర్చొని ఉన్నారు. ఆ మర్రి చెట్టు పైన చూసినట్లయితే పాములు వేలాలు పడుతున్నట్టుగా ఉంది. అదేవిధంగా ఒక చిరుతపులి ఒక బ్రాంచ్ మీద కూర్చున్నట్టుగా ఉంది. వాళ్ళు చూసినట్లయితే ఎంజాయ్ చేస్తా ఉన్నారు హ్యాపీగా. ఈ యొక్క 25 రూపీస్ కట్టుకొని ఇక్కడికి వచ్చి చల్లగా కూర్చొని ప్రశాంతంగా ఉన్నారు. సో గైస్, మీరు ఇక్కడ చూసినట్లయితే బటర్ఫ్లై లాంటిది ఒకటి ఉంది. ఇక్కడ ఫోటోలు దిగడానికి కానీ మీకు అన్ని విధాలుగా ఉంటది. సో మనకి ఇంతకు ముందు బటర్ఫ్లై బటర్ఫ్లై అని సాంగ్ ఉంది కదా, అది చాలా ఫేమస్ అయింది. సో చాలా అద్భుతంగా కనిపిస్తా ఉంది అనమాట. సో ఇక్కడ ఫోటోస్ దిగడానికి కూడా బాగుంది. సో రాజ్, ఇక్కడ మనం చూసినట్లయితే చెస్ కి సంబంధించినటువంటి కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అట్లాంటివి తయారు చేసి పెట్టారు. మన ఇద్దరు ఇప్పుడు చెస్ ఆడదామా ఇక్కడ?
యా, నాకు చెస్ అంటే చాలా ఇష్టం కిరణ్. ఇప్పుడు చూస్తున్నాం కదా ఇక్కడ లైవ్ లో అసలు భలే ఉంది, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది ఇక్కడైతే. నాకు చాలా బాగా నచ్చింది ఈ ప్లేస్.
సో అవును రాజ్, ఇక్కడ చిన్నపిల్లలు వచ్చినట్లయితే ఇక్కడ అంతా కూడా మనకి అర్థం అవుతా ఉంటది. నువ్వేమంటావు?
Yes, it's true man.
Yes, మొత్తం కవర్ చేయి. సో గైస్, మీరు చూసినప్పుడు మీరు చూస్తే ఇక్కడ మనకి రోప్ క్లైంబింగ్ అనేది ఉంది. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఇక్కడ తాళ్ళు పట్టుకొని పై దాకా ఎక్కే అవకాశం ఉంది. సో పెద్దలు ట్రై చేయమాకండి, చిన్నపిల్లలు మాత్రమే ట్రై చేయండి. ఒకసారి మొత్తం కవర్ చేయి రాజ్. సో గైస్, ఇక్కడ చూసినట్లయితే చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఇది మొత్తం ఎక్కడానికి ఒక బ్రిడ్జ్ లాంటిది ఉంది. సో ఇది మన NCCలో చేస్తా ఉంటాం, ఆర్మీలో కూడా చేస్తా ఉంటాం. చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి చాలా ఎగ్జైటింగ్ ఉంటా ఉంటుంది. సో ఒకసారి మనం దీని కింద కూడా నుంచి కూడా దూరదాం. సో చాలా ఇది <laughs> అడ్వెంచరస్ గా ఉంది.
Kiran.
So చాలా చాలా బాగుంది అనమాట. సో గైస్, మనం చూసినట్లయితే ఇది టైర్ క్లైంబింగ్ అనమాట. సో ఇది పైకి ఎక్కొచ్చు మనం. ఒకసారి మనం క్లైంబ్ చేసే ప్రయత్నం చేద్దాం. సో కింద పడకుండా ఉండాలి. సో మనం పైకి ఎక్కాము. సో చాలా బాగుంది, ఇంకా బాగుంటది. ఓకేనా, దిగుదాం. సో ఈ టైర్లు మీరు చూసినట్లయితే ఈ జాగ్రత్త అని భయపడతారు. మీరు జాగ్రత్త అని టెన్షన్ పడాల్సిన పని లేదు, ఎందుకంటే ఈ టైర్కి మధ్యలో బోల్ట్ అనేది ఫిక్స్ చేస్తా ఉంటారు కాబట్టి మనం ఇది ఎంత లాగినా రాదు, గట్టిగా ఫిక్స్ అయి ఉంటది. సో గైస్, మీరు చూసినట్లయితే టైర్స్ తో మనకి ఇక్కడ ఉయ్యాల లాంటిది తయారు చేశారు. ఒకసారి మనం ఊగే ప్రయత్నం కూడా చేద్దాం. సో కాళ్ళు అయితే అందట్లేదు నాకే, మరి చిన్నపిల్లలు ఎక్కి ఊగుతారేమో చూపాడు. సో చాలా బాగుంది ఇక్కడ. సో చిన్నపిల్లలు వస్తే బాగా ఎంజాయ్ చేయొచ్చు పెద్దల కంటే కూడా. సో మీరు కూడా రండి. 25 రూపీస్ అంటే మనకి 100% న్యాయం జరిగిద్ది ఇక్కడ. సో చాలా బాగుంది ఇక్కడ అయితే. సో thank you guys. ఓకేనా? సో గైస్, మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ టైర్స్ ఉన్నాయి, ఇక్కడ నుంచి పైకి ఎక్కాలి. ఒకసారి మనం ఎక్కడైనా ట్రై చేద్దాం. ఇవన్నీ చిన్న పిల్లల కోసం చేసింది, కానీ మనం కూడా ట్రై చేద్దాం, ఎందుకంటే మనం కూడా చిన్నపిల్లలమే కాబట్టి. సో ఇవాళంతా కూడా చాలా ఎగ్జైటింగ్ గా ఉంది.
కింద పడకుండా ఉండాలి, మైక్ పెట్టుకొని ఎక్కాను అనమాట. సో మనం పైకి ఎక్కుదాం. సో నేను టాప్కి వచ్చేసా. ఇక్కడ మొత్తం కూడా బయట ఏమేమి జరుగుతుంది అన్ని కనపడతా ఉన్నాయి. సో రండి, చిన్నపిల్లల్ని తీసుకొని ఖచ్చితంగా మీరు ఇక్కడికి విజిట్ చేసే ప్రయత్నం చేయండి. సో అన్ని కూడా అడ్వెంచర్ చేయడానికి ఉన్నాయి, పార్కులు ఉన్నాయి, మనకి మంచి మంచి ట్రీస్ ఉన్నాయి, యానిమల్స్ పిక్చర్స్ ఉన్నాయి, అన్ని కూడా ఉన్నాయి. చిన్నపిల్లలకి పెద్ద పిల్లలకి అందరికీ పనికి వస్తూ ఉంటాయి. సో నేను ఇక్కడి నుంచి అయితే దిగుతున్నాను. సో ఇక్కడికి యాక్చువల్గా చెప్పాల్సిందంటే సో ఆయన బేర్ గ్రిల్స్ ఎవరు ఉంటారు కదా, అట్లుంది. ఇప్పుడు కాలు ఇరుక్కొని పోయింది, అట్లాంటి ఫీలింగ్ వస్తా ఉందన్నమాట, ఫీలింగ్ వచ్చిందనమాట. సో గాయస్ మీరు చూసినట్లయితే ఇక్కడ ఇంకొక అడ్వెంచర్ ఉంది. ఏంటంటే ఇట్ల మీద మనం నడవాలి, అవతల సైడ్కి వెళ్ళాలి. ఇదేంటంటే తాళ్ళు కట్టారు, మనకు బ్యాలెన్స్ అనేది ఉండదు, జాగ్రత్తగా నడవాలి, లేకపోతే. సో గాయస్ మీరు చూసినట్లయితే ఇక్కడ ఒక పిక్చర్ ఉంది, చుట్టూ యానిమల్స్, అందులో మ్యాన్ ఉన్నాడు, మనిషి ఉన్నాడు. ఇక్కడ దానికి సంబంధించినటువంటి ఒక
జంగిల్ బుక్ ఎరైనా అంటారు దీన్ని. సో మనం జంగిల్ బుక్ సినిమా చూస్తుంటాం కదా, సో అదే సిచ్యువేషన్ ని ఇక్కడ వీళ్ళు బొమ్మ రూపంలో చూపించారనమాట.
సో ఇక్కడ చూడొచ్చు గాయస్, జీబ్రా బొమ్మలు అన్ని ఉన్నాయి, అడవిలో మేస్తున్నట్టుగా క్రియేట్ చేశారు. సో మీరు ఇక్కడ గమనించినట్లయితే ఒక బేబీ జీబ్రా లాంటి బొమ్మ ఉంది. సో ఇక్కడ కొంత బోర్డు మీద రాశారు,
అశోక చెట్టు కనిపిస్తుంది మనకి ఇక్కడ.
సో ఇక్కడ కొంత రాశారు, అది చదువుదాం.
జిరాఫీ మరియు జీబ్రాలపై ఎక్కరాదని చెప్పి ఒక నోటీస్ చేశారు.
వీటన్నిటిని కూడా మీరు కంపల్సరీగా పాటించాలి.
ఈ చెట్టుని అశోక చెట్టు అంటారు. చూసారు అంత గుబురుగా అంత పైకి ఉందో ఈ చెట్టు.
సో ఈ యొక్క ఇటు నుంచి చూడండి, బొమ్మలు బాగా కనపడతా ఉన్నాయి. సో గాయస్ మీరు ఇక్కడ గమనించవచ్చు, ఇక్కడ జిరాఫీ బొమ్మలు ఇవన్నీ కూడా పెట్టారు. బేబీ జిరాఫీ అని, పెద్ద జిరాఫీ అని రకరకాలుగా ఉన్నాయి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో అక్కడ ఇందాక నేను కవర్ చేయడం మర్చిపోయా, అక్కడ ఈ యొక్క జింకలు లాంటివి కూడా ఉన్నాయి. సో చాలా బాగున్నాయి. మనకి ఇట్లా రొటేట్ చేయడానికి కొన్ని ఉన్నాయి, చాలా బాగుంది, చూడొచ్చు. సో గైస్ ఇక్కడ ఇది ఉంది, మనం జస్ట్ ఇట్లా కాళ్ళు ఇట్లా ఇట్లా తిప్పడానికి బాగుంది. సో దిగుదాం. సో గైస్ ఇది వచ్చేసరికి మనకి లెగ్ పుష్ ఎక్సర్సైజ్ అంట. సో చూడండి ఇట్లా చేయాలన్నమాట. సో నాకైతే కొంచెం కాలు పొడుగు ఉండడం వల్ల నేనేం పెద్ద చేయలేకపోతున్నా. సో బాగానే ఉంది. సో గైస్ ఇది బాగుంది అన్నీ.
బాడీ లిఫ్ట్ అంట ఇది, ఇవాళ లిఫ్ట్ చేసింది. సో గాయ్స్ చూడొచ్చు, ఇదంతా కూడా ఇట్లా తిరగాలంట. బాడీ అంతా కూడా ఇట్లా రొటేట్ చేయొచ్చు, నడుము అంతా రొటేట్ అవుతా ఉంది, బాగుంది. సో గాయ్స్ ఇది చూడండి, చాలా బాగుంది. సో ఎక్సర్సైజ్ చేయడానికి బాగుంటది ఇది. సో మనం చేస్తా ఉంటే అదే కొంచెం ఎక్కువ పుల్ చేస్తా ఉంది. సో గైస్ మీరు చూసినట్లయితే ఇది ప్లేస్ చూడండి, స్పాట్ చాలా బాగుంది. ఎవరైనా ఫోటోలు దిగాలనుకుంటే కూడా ఇట్లాంటి స్పాట్ లో ఫోటోలు దిగొచ్చు. ఎవరైనా కపుల్స్ ఉన్నా కూడా బాగుంటది, చిన్నపిల్లల్ని అందరు కూర్చోబెట్టుకుని ఫోటోలు దిగొచ్చు. సో నాకైతే ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది, అన్నిటికంటే కూడా ఇది చాలా బాగా నచ్చింది అనమాట. సో చాలా ప్రశాంతంగా చాలా కన్వీనియంట్ గా ఉందన్నమాట. సో గైస్ ఇక్కడ ఉయ్యాలు ఉన్నాయి, మనం చాలా హ్యాపీగా ఊగొచ్చు అనమాట. సో ఎప్పుడో చిన్నప్పుడు ఊగా, మళ్ళీ ఇప్పుడు ఊగుతున్నా. చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా గుర్తొస్తా ఉన్నాయి. సో చాలా హ్యాపీగా అనిపిస్తా ఉంది. సో ఎక్కువ వద్దు, ఇంకా ఎక్కువ. సో గైస్ మనకి ఇక్కడ అవి కూడా ఉన్నాయి, వీటి పట్టుకొని ఇట్లా చేస్తానికి బాగుంటది. సో చిన్నపిల్లలు వస్తే ఇంకా చేయడానికి బాగుంటది కన్వీనియంట్ గా. సో ఇవాళంతా కూడా ఈ గ్రౌండ్కి వచ్చి ఫుల్ ఎంజాయ్ చేశా. సో గైస్ ఇక్కడ మీరు చూసినట్లయితే ఇట్లా ఊగడానికి ఉంది, ఇవన్నీ చూస్తానికి కామెడీగా ఉంటుంది. చిన్నపిల్లలకైతే ఇది చాలా కన్వీనియంట్ గా ఉంటది అనమాట. గైస్ మీరు ఇక్కడ చూసినట్లయితే ఒక ఆర్మీ ట్యాంక్ అనేది ఇక్కడ ఉంది. సో ఇదైతే చాలా బాగుంది, ఇది అంటే నిజమైన ట్యాంక్ లాగే ఉంది. సో ఇక్కడ స్ట్రైట్ గా చూసినట్లయితే ఒక ఇది బయటికి పిరంగి రావడానికి ఇదంతా కూడా బాగుంది. సో గైస్ మనం చూస్తే ఇక్కడ పెద్ద రోడ్ రోలర్ లాగా ఉంది. అసలు దీని మీద ఎక్కితే ఏదో ఒక పెద్ద మిషన్ మీద ఎక్కి మనం తోలుతున్న నిజం రియల్ ఫీలింగ్ వస్తా ఉంది. సో చాలా బాగుంది అనమాట, చాలా నచ్చింది నాకు అసలు. ఇవన్నీ కూడా మీరు ఇక్కడికి వస్తే వీటన్నిటిని కూడా ఎంజాయ్ చేయొచ్చు. అసలు నాకైతే చాలా బాగా అనిపిస్తా ఉంది ఇవన్నీ కూడా. సో ఇక్కడ మీరు చూడొచ్చు గైస్, కోతి వేలాడ పడుతున్నట్టుగా క్రియేట్ చేశారు, చాలా బాగుంది. సో ఇక్కడ వచ్చేసరికి మనకు ఒక చింపాంజీ లాంటిది ఒకటి ఉంది, బాగుంది. సో పైన ఒక పులి లాగా ఉంది. సో గైస్ ఇప్పుడు దాకా చూసారు కదా మన గుంటూరులో ఉన్నటువంటి గాంధీ పార్క్ ఏదైతే ఉందో మొత్తం కూడా ఆల్మోస్ట్ అన్ని కవర్ చేసాము. అదేవిధంగా మీరు చిన్నపిల్లలు ఆడుకోవడానికి కానివ్వండి, పార్కులు కానివ్వండి, బొమ్మలు కానివ్వండి, ప్రతిదీ కూడా కవర్ చేసాము. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన Rk Education YouTube channel subscribe చేసుకోండి. గుంటూరులో ఉన్నటువంటి ఇట్లాంటి ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి మొత్తం కూడా చెప్పే ప్రయత్నం చేస్తాం. మన ఉప్పలపాడు బర్డ్స్ శాంక్చురీ కూడా చేసాం, దానికి సంబంధించినటువంటి వీడియో డిస్క్రిప్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. సో గుంటూరులో ఇట్లా విజిట్ చేసేటువంటి ప్లేస్లు ఏవైతే ఉన్నాయో ప్రతి దాని గురించి కూడా వీడియోస్ చేస్తూ ఉంటాం. సో మీకు మన ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. Thank you.